ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి సంక్రాంతి నోములలో భాగంగా పెండ్లి నోము అండి. నిజంగా చెప్పాలంటే ఈ నోము ఎప్పటి నుండో నోముతున్నారు, చాలా మంది బొమ్మలను పెట్టేసి నోముతారన్నమాట. మనము పెళ్ళి తంతు స్టార్ట్ అయినప్పటి నుండి పసుపు దంచుడు కార్యక్రమం నుండి మనకి పెళ్ళి అయిపోయాక అమ్మాయికి మనం సారె పోస్తాం కదా అండి, అప్పటి వరకు తెల్లవారి సత్యనారాయణ నోము వరకు కూడా మనకి ఇందులో కార్యక్రమాలు అయితే ఏవేవి చేస్తామో అదంతా నోముతారండి. చాలామంది చేసుకుంటారు ఇది సామూహికంగా. మనకి పసుపు దంచుట, కానీలు, రాతి కొట్నాలు, మళ్ళీ నాగవెల్లి నోము చాలా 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 బాగుంటుంది. నిజంగా చెప్పాలి అని అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళ అమ్మాయిలు ఉంటారు చూడండి, ఆ పెళ్ళైన అమ్మాయిలకి ఈ నోము చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకనంటే మనకి పెద్ద కొత్త పెళ్లి కూతుర్లకి అండి, మనము ఏమంటారు అన్ని నోములు అనేది తీసుకెళ్తూ ఉంటాము కదా, ఆ నోమించినప్పుడు ఇలా కాన్సెప్ట్ పెడితే చాలా చాలా బాగుంటుంది.